ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బట్టి విక్రమార్క గారి నాయకత్వం, బట్టి విక్రమార్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం.
గ్రామ పంచాయతీ ఉద్యోగుల ఐక్యత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉప ముఖ్యమంత్రి సీతక్క గారి నాయకత్వం, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి నాయకత్వం.
కాంగ్రెస్ ప్రజాప్రభుత్వము గ్రామ పంచాయతీ ఉద్యోగులు దీర్ఘకాలికంగా పనిచేసుకుంటూ చాలీ చాలని వేతనాలు సరైన సమయంలో రాకుండా నెలల తరబడి ప్రస్తులుండుకుంటూ ఉన్నవారిని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి ప్రతి నెల వేతనాలు ఇచ్చుటకు గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారులను ఆదేశించినందుకు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, ఫైనాన్స్ మినిస్టర్ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారికి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారికి తెలంగాణ గ్రామ పంచాయతీ ఉద్యోగుల తరఫున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగులకు ప్రతి నెల జీతం ఇచ్చేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో కూడా గ్రామ పంచాయతీ ఉద్యోగుల సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. మెడపై వేలాడుతున్నట్టుగా 51 జీవో పేరుతోటి, మల్టీపర్పస్ పేరుతోటి గ్రామ పంచాయతీలో చాలా పనులు చేయిస్తున్నారు. వీరికి సరి అయిన పని గంటలు లేకుండా, సరి అయిన వేతనం లేకుండా పనిచేస్తూ ఉన్నారు. 51 జీవోను రద్దు చేసి కేటగిరీ వారీగా వీళ్ళకు వర్క్ చార్ట్ ఇచ్చి స్కిల్, అన్స్కిల్, సెమీ స్కిల్ ఆధారంగా వేతనాలు కూడా ఇవ్వాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన సంఘం ద్వారా మిగతా సమస్యలు ఈ ప్రజాప్రభుత్వంలో సమస్య సాల్వ్ అవుతాయని మేము తెలంగాణ గ్రామ పంచాయతీ ఉద్యోగుల తరపున ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గ్రామ పంచాయతీ ఉద్యోగుల ఐక్యత.
పంచాయతీ ఉద్యోగుల సంఘం తరఫున ఈరోజు ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారికి, ప్రభుత్వ విప్ అయిన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి కూడా మా సంఘం తరఫున మేము జీతాలు గ్రీన్ ఛానల్ ద్వారా ఇస్తా అని చెప్పినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాకు కావాల్సింది ఏంటంటే ముఖ్యమైన సమస్య 51 జీవో తీసుకొచ్చి మల్టీపర్పస్ అనే విధానాన్ని పెట్టి మెడ మీద కత్తిలాగా పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మా వాళ్ళు స్తంభాల మీదకి వెళ్ళి వాడు చనిపోతున్నారు, ట్రాక్టర్లు నడిపరాక చనిపోతున్నారు. ఈ 51 జీవోను వెంటనే రద్దు చేసి కేటగిరీల వారిగా ఎవరి వర్క్షాప్ వారికి ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాము. ఇది మాకు ప్రత్యేకమైన సమస్యగా మాకు విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఆ సమస్య వల్ల మా వాళ్ళు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. కత్తి పట్టేవాడు కళ్ళం పట్టేవాడు పారబట్టమనడం, పారబట్టేవాడిని కళ్ళం పట్టమన్నట్టుగా పోయిన ప్రభుత్వం 51 జీవో తీసుకొచ్చి మమ్మల్ని చాలా మనోభావాలకు దెబ్బతీసినట్టుగా నాకు భావిస్తున్నాను. అందుకని మా వాళ్ళు ఏ వర్క్ అయితే చేస్తున్నారో ఆ వర్క్ చార్ట్ ప్రకారమే ప్రతి ఒక్కరికి ఆ వర్క్ చార్ట్ ప్రకారం ఇవ్వాలి. అదేవిధంగా వేతనం కూడా మరీ తక్కువ వేతనం ఉంది కనుక ముఖ్యమంత్రి గారు ఆలోచించి వేతనాన్ని కూడా సరిచేసి ఇస్తాడని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీడియా మిత్రునికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.